హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Good morning and welcome to my zone. ఇవాళ మార్నింగ్ ఎర్లీగా లేచేసి వాకిలు ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఈ వీక్ నా టర్న్ అనమాట. ముగ్గు అయితే నేర్చుకొని ఎలాగోలో వేస్తున్నాను. నాకు అసలు ముగ్గులే రావని చెప్పాను కదా, ఎలాగో ఈ ముగ్గు పని కానిచ్చేస్తున్నాను. సాటిస్ఫాక్షన్ అయితే ఉంది, నా ముగ్గు నాకు నచ్చుతుంది కాబట్టి. సో not bad అని అనుకుంటున్నాను. సో ఈ ముగ్గు పని అయితే అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసేసాను. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి ఆలు కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. వేడి నీళ్ళు పెట్టాను, వేడి నీళ్ళతోనే నేను పిండి కలుపుతాను. కొంచెం ఎక్కువగానే పిండి కలుపుతున్నానండి. రేపు చపాతీ చేసుకుందామని చెప్పి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. రెండిటికి సరిపోద్ది, ఇవాళ పూరికి రేపు ఆ చపాతీకి అని చెప్పి ఆయిల్ వేసి కలిపి పెట్టుకుంటే స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. పని కూడా ఈజీగా అయిపోతుంది మనకి. ఎక్కువ రోజులు ఉంచను, ఒకటి రెండు రోజులు తప్ప ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పిండి స్టోర్ చేయను. సో పని ఈజీగా అవుతుందని అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ప్రొద్దుట లేవగానే ఆలు అయితే వాటర్లో వేసి పొయ్యి మీద వేసేసాను, అవి ఉడుకుతూ ఉంటాయి అని చెప్పేసి. ముగ్గు పని ముగించుకొచ్చేసరికి ఇవి చక్కగా ఉడికిపోయాయి. అవి పక్కన పెట్టేసేసి ఆనియన్స్ టమాటాలు ఇవి అయితే కట్ చేస్తున్నాను. ఆలు కూడా తక్కువలు చేసి నీట్గా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీ కోసం కడాయి పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసాను. ఆ దినుసులు వేగాక ఆనియన్, పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇవి నా వీడియోస్ మొత్తం స్పీడ్ మోడ్లో ఉంటున్నాయి కదండి, అర్థమవుతుందో లేదో తెలియట్లేదు. ఇవి వేగడానికి ఉప్పు పసుపు వేసి టమాటా ముక్కలు ఆలు ముక్కలు వేసేసి మగ్గనిస్తున్నాను. ఈ గ్యాప్లో ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టోర్ చేసిన పెరుగు పెరుగు మీద మీగడైతే తీసాను. వెన్న ప్రిపేర్ చేద్దామని మిక్సీకి వేసాను. చాలా బాగా వచ్చింది వెన్న అయితే. పాల మీగడికి పెరుగు మీగడికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి, టేస్ట్లో కానీ స్మెల్లో కానీ. అది నా ఫీలింగా లేకపోతే అది నిజమేనా అనేది నాకు తెలియట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే చిన్న కామెంట్ చేయండి. ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. అది వే పక్కకి షిఫ్ట్ చేసేసి కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాక పూరీ రెడీ చేసేసాను అనమాట. ఒక పక్క పూరీ చేస్తూ ఇంకో పక్క కాల్ చేస్తున్నాను. పూరీ ప్రెషర్ అయితే ఉందండి, దానిలో అయితే సరిగ్గా రానే లేదు. దాంతో రెండు మూడు ట్రై చేసి పక్కన పడేసి చిరాకొచ్చి ఇలా చేత్తోనే చేసేస్తున్నాను. చేత్తో చేసినవి చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. పూరి ఆలు కర్రీ కాంబినేషన్ మా సార్కి చాలా ఇష్టం. అఫ్కోర్స్ పూరి ఆలు కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రతి ఇంట్లో తినాలనిపించినప్పుడల్లా ఈజీగా చేసుకునే రెసిపీయే కదా ఇది. సో నా డైలీ రొటీను మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను.
మా సార్కి అయితే పూరి ప్లేట్ ఇచ్చేసాను, నేను కూడా కంప్లీట్ చేసేసాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత గిన్నెలు మొత్తం వాష్ చేసేద్దామని కిచెన్లోకి వచ్చేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ గిన్నెలు మొత్తం నీట్గా వాష్ చేసేసి కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. That's about my today's video. మా వీడియోస్ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను, ఎంతో కొంత మిమ్మల్ని ఎంటర్టైన్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. కంటెంట్ నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching in this video. That's about my today's video. Bye.